నమస్తే. ప్రస్తుతం మనం హైదరాబాద్ మహానగరంలో రామంతాపూర్ ఏరియాలో మనం ప్రస్తుతానికి ఉన్నాం. సో ఇక్కడ కవిత జాగృతికి సంబంధించినటువంటి కవిత గారు, ఎమ్మెల్సీ గారు ఇక్కడ జనం బాట అని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టుకొని సో ఇక్కడ కూడా కొంతమందిని పరామర్శించడానికి రావడం జరిగింది. సో అందులో భాగంగానే మన చిట్టబోయిన సురేష్ యాదవ్ అని చెప్పేసి మనకు పద్దెనిమిదో తారీఖు ఎనిమిదో నెల మరణించడం జరిగింది. కృష్ణాష్టమి వేడుకల్లో తను అక్కడ వైర్లు, కరెంటు వైర్లు షాక్ వచ్చి మరణించడం జరిగింది. సో ఆయనకు చిన్న పాప, ఆయన భార్య సరిత గారు, చిన్న పాప ఎనిమిది నెలలు ఉన్నది. ఆయన చనిపోయినప్పటికీ ఎన్ని నెలలు అమ్మప్పటికీ ఆయన చనిపోయినప్పటికీ ఫోర్ మంత్స్. ఒకసారి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి కవిత గారు వచ్చారు. వాళ్ళకి ఏం భరోసా ఇచ్చారు, మరి ఏందని ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఇప్పటిదాకా మిమ్మల్ని మీతోని మాట్లాడారు కవిత గారు, మీకు ఏం భరోసా ఇచ్చారు, ఏంది మీ కుటుంబ స్థితి ఏంది?
మేము గవర్నమెంట్ జాబ్ గురించి ఫైట్ చేసాం, ఖచ్చితంగా ఇప్పిస్తామని అన్నారు మేడం. ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళతోని ఏది మాకు ఏం అందలేదు.
ఓకే.
మేడంతోనన్నా హెల్ప్ జరుగుతుందని కోరుకుంటున్నాం.
ఎప్పుడు చనిపోయింది? ఎప్పుడు?
Eight August Eighteenth.
okay. అంటే మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వం నుంచి కావచ్చు, లేకపోతే సరే వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు చేసే సాయం వాళ్ళు చేస్తారు, ప్రభుత్వం నుంచి మీరు ఏం డిమాండ్?
మాకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కావాలి. మాకు ఉండనీకి ఇల్లు కూడా లేదు. ఇది ప్రజెంట్ మా ఇల్లు కాదు, మాకు ఉండనీకి ఇల్లు కూడా లేదు.
ఓకే.
మాకు ఇల్లు అయినా కావాలి, లేదంటే ఏదైనా గవర్నమెంట్ జాబ్ అయితే కంపల్సరీ. ఏదైనా ఆదాయం ఉంటేనే కదా నేను పాపని సాదుకోవడానికి ఉంటుంది.
అవును.
మేము ఏ
ఇప్పుడు ఆమె వాళ్ళ అత్త ఇద్దరు బతకాలి, వీళ్ళిద్దరు.
మేమిద్దరం ఉండి
ఇప్పుడు ఆమె వాళ్ళ బాబు చనిపోయి ఆమెకి ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళ భర్తను కోల్పోయి ఈమె ఇట్లా ఉన్నది. అందుకే వాళ్ళిద్దరికి న్యాయం ఏమైనా చేస్తుందని కోరుకుంటున్నాం మేము. అక్క వచ్చింది, ప్రభుత్వం నుంచి డిమాండ్ చేసినాము, అమ్మాయికి గవర్నమెంట్ జాబ్ కావాలి, వాళ్ళ మమ్మీకి ఏదైనా చూపించండి ఆదాయం అన్నట్టు అన్నాము.
అంటే ప్రభుత్వం నుంచి మీరు డిమాండ్ చేసిర్రు ఇప్పటిదాకా ఎవరన్నా?
ఎవరు ఎలాంటి సాయం మాకు అందలేదు ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు.
ఇప్పటిదాకా ఇప్పటివరకు. అంటే మీరు మూడు నెలల నుంచి వెళ్ళి మీ దగ్గరికి అంటే లీడర్లు గారు వాళ్ళు గిట్ట వస్తున్నారు.
అందరు వచ్చిర్రు, ప్రతి ఒక్క లీడర్లు వచ్చారు.
ఓకే.
చనిపోయినప్పుడు ప్రతి ఒక్కరు వచ్చారు, ప్రతి ఒక్కరు మమ్మల్ని మీకు సా మేము సాయం చేస్తాము, జాబ్ పెట్టిస్తాము అన్నీ అన్నారు. మళ్ళీ ఇప్పటివరకు ఎవ్వరు ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు అక్క వచ్చింది, అక్కనన్నా ఏమైనా సాయం చేస్తుంది అని మేము నమ్ముతున్నాము, చేయాలని కోరుకుంటున్నాము.
ఏం భరోసా ఇచ్చింది కవిత గారు మీకు?
అక్క కంప ఖచ్చితంగా జాబ్ పెట్టిస్తాను నేను అమ్మాయికి, వాళ్ళ అమ్మకి ఏదైనా పెన్షన్ లాగా ఏదన్నా నేను చూపిస్తాను దారి అనేసి చెప్పింది అక్క.
ఓకే. అమ్మ మీరు మీ కొడుకా?
మా కొడుకు సురేష్, ఇద్దరు కొడుకులు.
ఓకే, చెప్పండి.
కొడుకు చెల్లిపోయిండు. చెల్లిపోయి ఒక్కో కొడుకును పట్టుకొని పాకులాడుతున్నాం. మాకు ఏం ఆశ లేదు. ఒక ఆయన కట్టుకున్నాడు, ఇంకొక ఆయన అన్నీ ఉన్నది. ఏం లేదు, బర్ర మీదనే బతుకుతాం మేము.
ఓకే.
ఆదాయం అయితే నాలుగు నెలల కిరాయిలు లేవు, ఏం లేవు. బతక బర్ర మీదనే బతుకుతాం మేము.
ఏం చేసేదమ్మా సురేష్ యాదవ్? ఏం చేసేది?
పాలు కొట్టేది, బర్రు ఉన్నాయి, బర్రు ఉండే గడ్డి బర్రు బర్రదనం.
ఓకే.
మేము ఇంటికి పోయినాం. సంగం సంగం అని సంగంకి పోయి ఇంత పని చేసుకుని వచ్చినాము.
అంటే మీకున్న మీకున్న పాలు తీసుకొని
కాబట్టి అట్లా బతకడం
బతుకు అదే బతికింది మా పొద్దు నుంచి గదే ఉంది, మేము
బతుకు.
అదే ఉంది.
ఇదే ఉంది.
ఈమెకి రెండు సార్లు హార్ట్ వచ్చింది, అట్లా కూడా ఆయననే చూసిండు. ఇప్పుడు ఎలాంటి ఆదాయం లేకపోవడం వలన ఈ కుటుంబం బాధ్యులు అవుతున్నారు. ఆమెకి జాబ్ కంపల్సరీ కావాలి, అందులో ఈమెకి కూడా ఏదో ఒకటి ఇన్సూరెన్స్ లాగా కావాలి, కంపల్సరీ కావాల్సిందే. గవర్నమెంట్ అన్ని హామీలు ఇస్తుంది కానీ ఏది నెరవేర్తలేదు. సచ్చి నాలుగు నెలలు అవుతున్నా కానీ ఏమీ హామీ ఇవ్వలే. ఐదు లక్షలు వాళ్ళ ముఖానికి పడేసినారు, సప్పుడు దాకా ఊకున్నారు, అంతే అంతే.
ఇది ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ చేతులు దులిపేసుకుందండి.
ఇక డిపార్ట్మెంట్ ఒకటి చేతులు దులిపేసుకుంది.
ఐదు లక్షలు ఇచ్చినారు, అది ఖాళీ మేము ఎక్స్ ఎక్స్గ్రేషియా కింద ఇస్తున్నాము, మీరు గవర్నమెంట్ నుంచి ఫైట్ చేయండి, మీకు ఇంకేమన్నా అందుతుందని చెప్పినారు. కానీ ఎలాంటి వాళ్ళు ఏమీ మాకు అందజేయలేదు.
అంటే మిస్టేక్ ఏందనేది మీకు ఏమైనా తెలిసిందా?
మిస్టేక్ ఖచ్చితంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళ మిస్టేకే ఖచ్చితంగా.
ఓకే, ఎట్లా అంటే?
అది ఫస్ట్ వినాయకుడు వెళ్ళినాడు, అక్కడ వైర్ తెగింది, తెగిన వైర్ వాళ్ళు వచ్చి సరి చేయలేదు.
ఓకే
ఎంబటే మా వాళ్ళు కృష్ణాష్టమి వేడుకల రథం తీసుకెళ్ళారు, రథం అక్కడ టచ్ అయ్యి స్పాట్ డెత్ అయిపోయారు వీళ్ళ పిల్లలందరూ పట్టుకోగానే.
ఓకే ఓకే
ఖచ్చితంగా ఇది వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళ మిస్టేక్ కాబట్టి మమ్మల్ని పర్సనల్గా పిలిచి మీకు కాలేదు మేము ఎక్స్గ్రేషియా కింద ఇస్తున్నాము, ఇదే కాదు మీకు ఫైవ్ ల్యాక్స్ తీసుకోండి అని ఇచ్చినారు. మళ్ళీ మేము గవర్నమెంట్ నుంచి ఇప్పిస్తామన్నారు. ఎలాంటి ఒక రూపాయి ఎక్కడి నుంచి మాకు సాయం అందలేదు. ఇంకా వాళ్ళు ఖాళీ ఐదు లక్షలు ఇచ్చి వాళ్ళు చేతులు దులిపేసుకున్నారండి అంతే.
ఓకే.
ఇప్పుడు ఆ పాపను ఎట్లా చదువుకుంటుంది? ఫోర్ మంత్స్ బేబీ ఆ పాప. వాళ్ళకి ఎలాంటి రెంట్ కానీ ఏది కానీ రావు. వాళ్ళ పాల వ్యాపారం, వాళ్ళ అమ్మ చూస్తే ఇట్లుంది, భార్య చూస్తే అట్లుంది. ఇక చూడాలి అక్క నన్ను ఏమైనా సాయం చేస్తుందని మేము అనుకుంటున్నాము, చేయాలనేసి అనుకుంటున్నాము.
అంటే మీరు ఇప్పటిదాకా కవిత గారితో మాట్లాడారు కదా, అంటే ఫైనల్గా మీకు భరోసా ఏమి ఇచ్చినారు, మీకు ఏం చేస్తా అని చెప్పి గ్యారంటీ?
జాబ్ పెట్టిస్తా అనేసి ఖచ్చితంగా భరోసా ఇచ్చింది అక్క.
జాబ్ కంపల్సరీ ఇస్తామన్నారు, ఆమె పెట్టిస్తుందని మాకు నమ్మకం అంతే.
ఓకే,
పది లక్షలు కూడా గవర్నమెంట్ నుంచి అక్క డిమాండ్ చేసింది. చూడాలి మరి అక్క ఇప్పిస్తుందా మరి టెన్ ల్యాక్స్ గవర్నమెంట్ నుంచి అనేసి చూడాలి. ఇంకా అక్కనైతే చెప్పింది టెన్ ల్యాక్స్ ఇప్పిస్తాను, జాబ్ ఇప్పిస్తాను ఖచ్చితంగా అనేసి చెప్పింది అక్క. చూడాలి ఇంకా ప్రభుత్వం నుంచి ఏం రాలే, కేవలం ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఫైవ్ ల్యాక్స్ అందినాయి అంతే.
అంటే ప్రభుత్వం నుంచి అయితే రాలే, కేవలం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్.
అది కూడా ఉట్టి ఎక్స్గ్రేషియా కింద ఇస్తున్నామని వాళ్ళు గట్టిగా చెప్పి ఇచ్చినారు మాకు. మేము అది కూడా తీసుకోమన్నాం ఫస్ట్, ఫైవ్ ల్యాక్స్ తీసుకుంటే మాకు ఇంకేం ఉండదు అని చెప్పేసి, లేదు మీరు ఇది తీసుకోండి మేము గవర్నమెంట్ నుంచి మాట్లాడి మీకు ఇప్పిస్తామన్నారు. కానీ ఎలాంటి సాయం అందలేదు మాకు ఇంకా.
అమ్మ, మీరు ఏం న్యాయం కోరుకుంటున్నారు? మీ కొడుకు లేడు, మీ కోడలు, మీ మన్మరాలు, ఓకేనా? మీరు ఏం కోరుకుంటున్నారు? గవర్నమెంట్ నుంచి మీరు ఏం కావాలనుకుంటున్నారు ఒకసారి చెప్పండి.
ఆమె అంటుంది కదా, కొలువు చేసి కొలువు చూపి మా కోడలికి జాబ్ రావాలి, నా బతుకు తెరువు, నా బతుకు తెరువు, నేను ఎట్లా బతకాలి, మా నేను బతకాలంటే ఎట్లా బతకాలి చెప్పు.
మీరు చెప్పండి.
అన్న చిన్న పిల్లుంది, మాకు మాకు గా సాయం చేయాలని మేము అంటున్నాం.
ఆమెకు రెండు సార్లు హార్ట్ వచ్చింది. హార్ట్ వచ్చినప్పుడు మేము ఏదో చేసినాం, పిల్లలు ఉన్నాం
రైట్, పరిస్థితి అయితే చూస్తున్నాం కదా. నాలుగు నెలల పాప తన నాన్న చనిపోయినప్పుడు అమ్మాయికి కూడా వాస్తవానికి ఊహ కూడా తెలియదు. సో ఒకవేళ పెద్ద అయితే నాన్న ఎక్కడ అంటే తన తల్లి చెప్పలేనటువంటి పరిస్థితి. సో సరిత గారు ఇప్పటిదాకా Kalvakuntla Kavitha గారు, ఎమ్మెల్సీ గారు ఇక్కడికి వచ్చి వాళ్ళకు భరోసా ప్రభుత్వం నుంచి పది లక్షల డిమాండ్ వాళ్ళు చేయడం జరిగింది. అలాగే నేను కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తా, గవర్నమెంట్ ఉద్యోగం కూడా పెట్టిస్తా అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగిందని చెప్పేసి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. సో అక్కడ మనకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తప్పిదం వల్ల ఈ అన్యాయం జరిగింది, మా కుటుంబానికి తీరని లోటు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఒకవేళ ప్రభుత్వం నుంచి మాకు ఇప్పటిదాకా ఒక్క రూపాయి రాలేదు, కేవలం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి మమ్మల్ని ఆ రోజే పిలిచి ఏదో జరిగిపోయిందని చెప్పేసి ఎంతో కొంత మాకు సాయం చేసారు తప్పితే ఇప్పటిదాకా మాకు ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని వంద శాతం తీసుకెళ్ళాలి, ప్రభుత్వం వీళ్ళ కుటుంబానికి అండగా ఉండాలి. నాలుగు నెలలు అయినప్పటికీ కూడా ఇప్పటిదాకా ఎలాంటి స్పర్శ లేకపోతే, ఆ కుటుంబాన్ని పట్టించుకోకపోతే ఎవరు ఆదుకోవాలి? ఇప్పటిదాకా గవర్నమెంట్కి సంబంధించిన ఏ ఒక్కరు కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి వచ్చి కూడా వాళ్ళకి ఇది జరిగిందని చెప్పేసి మీరు ఇవ్వకపోయినా ప్రభుత్వం నుంచి డిమాండ్ చేసి తీసుకొని రావాల్సినటువంటి సందర్భం. కానీ ఇంకా ఎట్లాంటివి చూడాలి? వాళ్ళు కూలీనాలు చేసుకొని బతికేటటువంటి సురేష్ యాదవ్ ఈరోజు వాళ్ళ కుటుంబం ఒంటరైపోయింది. తన తల్లి మొత్తుకుంటున్నది, నా కొడుకు లేడు, మేము ఎట్లా బతకాలని చెప్పేసి. ఆ పాపకి ఎవరు సమాధానం చెప్పాలి ఇప్పుడు? నా తండ్రి ఏడంటే ఆమె ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం కల్పించాలి ఈ ప్రభుత్వం, వంద శాతం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇట్లాంటి మరణాలు ఎన్నో జరుగుతున్నాయి రాష్ట్రంలో. సో తప్పకుండా మీరు ఇట్లాంటి మరణాలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీరు అండగా ఉండాలి, వీళ్ళకు సాయం చేయండి, ఆ ప్రభుత్వ ఉద్యోగం ఆమెకి ఇవ్వండి, వాళ్ళు బతుకుతారు. సో
అమ్మాయి డిగ్రీ కూడా కంప్లీట్ చేసి ఉంది.
డిగ్రీ కంప్లీటెడ్ నేను.
ఓకే,
అమ్మాయి ఏజ్ కూడా ట్వంటీ సెవెన్ ఇయర్సే.
సో డిగ్రీ కంప్లీట్ చేసినది తను ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగంలో ఆమెకి ఏదైతే అర్హత ఉంటుందో అది తప్పకుండా ఇవ్వాలి, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇట్లాంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి.
ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లోనే మాకు కావాలి ఖచ్చితంగా.
మాకు కంపల్సరీ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లోనే కావాలి. ఎందుకంటే
డిపార్ట్మెంట్ వల్లనే నష్టం జరిగింది మాకు కాబట్టి అదే డిపార్ట్మెంట్లో మాకు జాబ్ కావాలని కోరుతున్నాం మేము.
ఓకే,
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వల్లనే మాకు నష్టం జరిగింది, అదే డిపార్ట్మెంట్లో అమ్మాయికి జాబ్ ఇప్పించండి
మీరు చెప్పండి అది.
ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నుంచే మాకు ఇట్లా అయ్యింది కాబట్టి నాకు కంపల్సరీ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను.
అంటే మీ భర్తకు అందులోనే ఎలక్ దాని నుంచే అయ్యింది కాబట్టి
షాక్ దాంట్లోనే నేను చేస్తాను, దాంట్లోనే ఇవ్వాలి గవర్నమెంట్.
కాబట్టి అట్లా.
వయసు లేదు, మాకు ఉండే చూసే బాబే మాకు పోయిండు. మాకు ఏదైనా హెల్ప్ చేయాలి. మాకు ఉన్న బాబు ఒక్కడే, పాప పెళ్ళి చేసి మూడు నెలలు అవుతుంది. అన్ని బాబు తీర్చేవాడే మాకు దూరం అయ్యిండు.
ఓకే, అంటే ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సాయం అందలేదమ్మా?
మాకు గవర్నమెంట్ నుంచి కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఇచ్చిర్రు.
ఓకే
ఇంకా ఆ తరపు నుంచి ఇంకా మాకు ఏమీ అందలేవు. ఏదన్నా సహాయం చేస్తే మేము ఇంతో అంతో అని చూసుకుంటూ ఉంటాం. కానీ మా ఆయనకి ఏమీ చేత కాదు.
ఓకే,
ఆయన కూడా కిడ్నీ స్టోన్ ప్రాబ్లం ఉంది. వాళ్ళ నా కృష్ణ యాదవ్ వాళ్ళ నాన్నకు కూడా కిడ్నీ స్టోన్ ప్రాబ్లం ఉంది. ఆయన వంగి పని చేయలేడు. తనకు కానీ వాళ్ళ మమ్మీకి కానీ ఏదైనా సాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జాబ్ అయినా పెట్టండి, వాళ్ళకు ఏజ్ ఉన్న తగ్గట్టుగా జాబ్ ఇచ్చినా పర్వాలేదు, చేసుకోగలుగుతారు. ఇంకో ఐదు సంవత్సరాలు కష్టపడతారు వాళ్ళు అటో ఇటో, అంత తర్వాత కష్టపడలేరు, వాళ్ళు పోషించుకోలేరు. వాళ్ళు పోషించుకునే శక్తి కూడా వాళ్ళకి లేదు. ఎలాంటి సాయం అయినా అందించాలని మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
కవిత గారు వచ్చారు అమ్మ, మీకు ఎలాంటి హామీ ఇచ్చారు మీకు?
మాకు పది లక్షలు ఎట్లాగో చేస్తాను అని చెప్పి వెళ్ళింది. కానీ అక్క ఎట్లన్నా చేయాలి మాకు. మాకు ఏదో ఒకటి మా ఆయనకు అన్న నాకన్నా పింఛన్ వచ్చేటట్టు చేయాలి మా బాబు తరపు నుంచి.
ఓకే, ఉమ్.
నాకైనా సాస్తాడు చేస్తాడని హిమ్మత్ ఉండే. నా కొడుకు ఆయన ఇప్పుడు యాభై నలభై ఏళ్ళు ఉండు, హిమ్మత్ పోయింది.
ఉమ్.
ఆ కొడుకు వస్తాడా ఇప్పుడు? మా మనమడు ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే నా మనమడే అనుకుంటున్నా బిడ్డ నేను.
ఉమ్. ఉమ్.
నా మనమడు దొరకడమ్మయ్యా, ఏదన్నా చేసి పెట్టు బిడ్డ, మీకు పుణ్యమవుతుంది. నా పిల్లగాడు ఇక కష్టం చేయడు.
వాళ్ళ డాడీ పింఛన్ చేయాలి, ఆ పది లక్షలు ఇవ్వాలండి సారు. మాకు జాబు ఇస్తారో ఇయ్యరో, మా ఏజ్ బట్టికి ఈమె టెన్త్ ఇంటర్ సెకండ్ ఇయర్ చేసింది, జాబ్ వస్తుందో రాదో మాకు తెలియదు.
ఉమ్.
మాకు మాత్రమైతే మా బాబు చనిపోయిండు, ట్వంటీ త్రీ ఇయర్స్కి చనిపోయిండు.
ఓకే.
ట్వంటీ ఫోర్ ఇయర్స్ మొన్న మూడు నెలలు అవుతుంది, ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఇయర్స్కి అయ్యింది.
ఉమ్. ఉమ్.
Correct twenty year twenty four years అంతే అండి మా బాబు.
ప్రభుత్వం నుంచి ఏం ఏం డిమాండ్ చేస్తున్నారు? మా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏం కావాలి?
మా మా బ్రదర్కి అంటే మా బాబు వాళ్ళ ఫాదర్కి ఆయనకు ఒక పింఛను, ఫిఫ్టీ ఇయర్స్ దాటిండు, ఆయనకు ఒక పింఛను, మా మమ్మీకి ఏమన్నా ఆధారము, వాళ్ళిద్దరు ఒక దగ్గర ఉంటారు, వాళ్ళకేమన్నా ఆధారం అంతే.
ఉమ్. ఓకే. ఉమ్. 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 ఓకే.
ఏమో టెన్ లాక్స్ ఇస్తాను కవితక్క అంతే.
ప్రభుత్వం నుంచి ఏం డిమాండ్ కోరుతున్నారు ఫైనల్గా మీరు?
మాకు ఏదన్నా చూయించాలి.
ఉమ్.
మా కవితక్క అన్నట్టు మాకు పది లక్షలు వచ్చేటట్టు చేయాలి. ఇట్లా వచ్చి వెళ్ళడం కాదు, మాకు ఏదన్నా ఒక దారి చూపిస్తే బాగుంటుంది.
ఉమ్.